Hi, hello, welcome to my channel Passion of Telugu girl. ఈరోజు ఈ వీడియోలో వన్ ఇంచ్ ఫ్రిల్స్ నీట్గా ఎలా పెట్టాలో చూసేద్దాం. Let's start our video.
First మనం పిక్చర్ డ్రా చేసుకుందాం. మనకి ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకుంటాం అనుకుంటున్నాం కదా, ఫ్రాక్కి స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా బాడీ పార్ట్ కింద స్కర్ట్ పార్ట్ రెండు ఉంటాయి. మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మనకి లుక్ ఇలా ఉంటుంది. ఈ పిక్చరు మనం వేసుకున్నాక మనకి సరిపోయేది, అంటే మన రెడీ లెంగ్త్ రెడీ విడ్త్ ఉండేలాగా. ఇక్కడ హిప్ విడ్త్ అనేది సిక్స్టీన్ ఇంచెస్, నేను స్టిచ్ చేస్తున్న దానికి సిక్స్టీన్ ఇంచెస్. సో మనకి ఫ్రిల్స్ అనేది ఓన్లీ ఈ పార్ట్ వరకు మాత్రమే కావాలి. కానీ మనం ఇంకా కూడా ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదా ఖర్చు కోసం. మీరు ఎంత ఎక్స్ట్రా ఉంచుకుంటే అది. నేను టూ ఇంచెస్ ఉంచుతున్నా, ఇటువైపు ఒక టూ ఇంచెస్, ఇటువైపు ఒక టూ ఇంచెస్. ఇది ఓన్లీ ఒక పీస్ ఫ్రంట్కి, ఇలాంటిది బ్యాక్ కూడా ఇంకో పీస్ వస్తుంది. మీరు రెండు సపరేట్ సపరేట్ పీసెస్ వేసుకోవాలి అనుకుంటే సిక్స్టీన్ ఇంచెస్ ఒరిజినల్ విడ్త్, దానికి ప్లస్ టూ ప్లస్ టూ టోటల్గా ట్వంటీ ఇంచెస్ మనకి ఇంత విడ్త్ ఉండేలాగా పీస్ని తీసుకోవాలి నార్మల్గా టాప్కి అయితే. కానీ ఇక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి కదా, వన్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా మనకి ఫ్రిల్స్ కావాలి అంటే ఎన్ని ఫ్రిల్స్ కావాలి, దానికి ఎంత క్లాత్ పడుతుంది అనేది ఇప్పుడు క్లాత్ మీద మీకు మెజర్ చేసి చూపిస్తాను, చూడండి.
మనం ఇప్పుడు క్లాత్ మీద మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది లీవ్ చేసేస్తాం. టూ ఇంచెస్ ఖర్చు కోసం లీవ్ చేసేసాం. ఇక్కడ నుంచి మనకి ఫ్రిల్స్ అనేవి స్టార్ట్ అవ్వాలి. వన్ ఇంచ్ ఫ్రిల్ అనుకున్నాం కదా, సో వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మనం వన్ ఇంచ్ టూ ఇంచ్ ఆల్టర్నేటివ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వన్ ఇంచ్కి, నెక్స్ట్ టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటాం. మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్, నెక్స్ట్ ఇక్కడికి టూ ఇంచెస్. ఎందుకు మనం వన్ ఇంచ్ ఫ్రిల్ కోసం ఇలాగ వన్ ఇంచ్ టూ ఇంచెస్ రెండు మార్క్స్ చేసుకుంటున్నాము మీకు ఇప్పుడు అర్థమవుతుంది చూడండి. ఇక్కడ వరకు ఖర్చు అనుకున్నాం కదా, ఇది వన్ ఇంచ్ ఫ్రిల్. మనకి మనకి ఫ్రిల్ పెట్టుకునేటప్పుడు ఈ వన్ ఇంచ్ మార్క్ దగ్గర నుంచి టూ ఇంచ్ మార్క్స్కి ఇలా ఫ్రిల్ని మనం పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, మనం వన్ ఇంచే ఫ్రిల్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఎన్ని లేయర్స్ వచ్చింది? One two three, three layers. అంటే
మనకి ఒక ఫ్రిల్ కోసం త్రీ టైమ్స్ ఎక్కువ ఉండేలాగా క్లాత్ కావాలి. అంటే వన్ ఇంచ్ ఫ్రిల్కి ఒకటి పెట్టుకోవడానికి త్రీ ఇంచెస్ క్లాత్ కావాలి. అలా సెట్ చేసుకొని అక్కడ ఒక పిన్ పెట్టుకుంటాం. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వన్ ఇంచ్ మార్క్ ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి టూ ఇంచెస్ మార్క్ మీద పెట్టి మళ్ళీ పిన్ పెట్టుకోండి. ఇలాగే నెక్స్ట్ కూడా పెట్టుకుంటాం. కానీ ఇలా ఎన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఎంత క్లాత్ పడుతుంది అది మనకి తెలియాలి కదా. నేను ఇప్పుడు క్లాత్ మీద మీకు చూపించాను కదా, వన్ ఇంచ్ మనకి ఫ్రిల్ కావాలి అంటే దానికి ఇంటూ త్రీ టైమ్స్ ఉండేలాగా క్లాత్ కావాలి. అంటే ఒక ఫ్రిల్కి త్రీ ఇంచెస్ క్లాత్ కావాలి. ఇక్కడ నాకు సిక్స్టీన్ ఇంచెస్ కదా రెడీ విడ్త్, అంటే సిక్స్టీన్ ఫ్రిల్స్ కావాలి. సిక్స్టీన్ ఫ్రిల్స్కి into three forty eight inches cloth కావాలి. And forty eight inches plus ఇటువైపు టూ ఇంచెస్ ఖర్చుకి, ఇటువైపు టూ ఇంచెస్ ఖర్చుకి టోటల్గా ఫిఫ్టీ టూ ఇంచెస్ అనేది సరిపోతుంది మీకు. ఫిఫ్టీ టూ ఇంచెస్ అనేది ఓన్లీ ఒక వైపుకి, ఫ్రంట్కి. బ్యాక్ కూడా అలాగే ఉండాలి కదా, అంటే ఇంకో ఫిఫ్టీ టూ ఇంచెస్, టోటల్గా వన్ హండ్రెడ్ ఫోర్ ఇంచెస్ అనేది ఉంటే మనకి వన్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది టోటల్గా ఫ్రంట్కి బ్యాక్కి కలిపి సరిపోతుంది. ఇదంతా ఎప్పుడు మనకి తక్కువ క్లాత్ ఉంది ఫ్రిల్స్ పెట్టుకోవాలి అనుకునేటప్పుడు ఇలా యూజ్ అవుతుంది. అలా కాకుండా మీకు ఎక్కువ క్లాత్ ఉంది అనుకోండి, అప్పుడు ఒక ఫ్రిల్కి త్రీ ఇంచెసే కాకుండా ఇంకా ఎక్కువ ఉండేలాగా కూడా మనం పెట్టుకోవచ్చు. అది కూడా వన్ ఇంచ్ ఫ్రిల్ ఇలా ముందుకి జస్ట్ వన్ ఇంచ్ విడ్త్ కనిపించేలాగా మాత్రమే ఉంచుకొని కూడా ఎక్కువ క్లాత్తో స్టిచ్ చేసుకోవచ్చు. బట్ ఇది మీకు తక్కువ క్లాత్ ఉన్నది అనుకునేటప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇది స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రిల్స్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. మనం టోటల్గా ఈ వన్ హండ్రెడ్ ఫోర్ ఇంచెస్ కూడా కంటిన్యూషన్లోనే పెట్టేసుకోవచ్చు. టూ ఇంచెస్ ఇక్కడ వదిలేసాం. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను కదా నేను. ఎన్ని ఫ్రిల్స్ కావాలి నాకు? సిక్స్టీన్ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ ఒక టూ ఇంచెస్, దాని కంటిన్యూషన్లోనే క్లాత్ ఇంకొక టూ ఇంచెస్, అంటే ఇక్కడ వరకు ఫ్రంట్ పార్ట్కి పీస్ అయిపోతుంది. కంటిన్యూషన్లో బ్యాక్ పార్ట్కి కూడా టూ ఇంచెస్ వదిలేసాం. నెక్స్ట్ మళ్ళీ సిక్స్టీన్ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ టూ ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసిన. ఇలా కంటిన్యూషన్లోనే పీస్ అనేది వచ్చేస్తుంది. దాన్ని మనం మన బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకోవచ్చు.
పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా వన్ ఇంచ్ టూ ఇంచ్కి మార్క్స్ చేసుకుంటూ ఫ్రిల్స్ని ఒక్కొక్కటిగా అడ్జస్ట్ చేసుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. నీట్గా చాలా బాగా వస్తుంది. చూడండి, నేను కంటిన్యూషన్లో బ్యాక్ ఫ్రంట్ ఒక పీస్లోనే స్టిచ్ చేసేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.